Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి క్లాసికల్ డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం డ్రెస్సెస్ అనమాట. ఇది ఎల్లో టాప్, బాటమ్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది. చూడండి, వాళ్ళు నాకు ఇలా 3 డ్రెస్సెస్ అనేది స్టిచ్ చేయాలని ఈ క్లాత్ అనేది ఇచ్చారనమాట. ఇద్దరు చిన్నపిల్లలు అంటే 8 ఇయర్స్ వాళ్ళకి, ఇంకొకటి వచ్చేసి 13 ఇయర్స్ బేబీకి అనమాట. చూడండి, ఇలా మొత్తం అంతా నేను క్లాత్ ఎంత ఇచ్చారు ఏంటనేది ఒకసారి మెజర్ చేసేసుకుంటున్నాను. అంటే ఎన్ని మీటర్స్ ఉంది అనేది చూసుకుంటున్నాను. చూసుకుని దాన్ని బట్టి ఒక్కొక్కరికి ఎలా ఎంతెంత తీసుకోవాలి అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం అంబ్రెల్లా టాప్స్ అనేవి కట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనకి ఒక లేయర్ తీసుకున్నాను, మిగిలిన క్లాత్ అంతా కిందికి వేసేసుకున్నాను. వేసేసుకుని పక్కకి జరిపేసాను అనమాట. ఫస్ట్ ఒక లేయర్ తీసుకుని మీ ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇలా మిడిల్కి ఫోల్డింగ్ వేసుకుని మనకి చెస్ట్ లూజ్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇంకొక ఫోల్డింగ్ అంటే ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అనేది వేసుకున్నాను. వేసిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకొని చూడండి, ఇది వచ్చేసి వాళ్ళ మెజర్మెంట్స్ అనమాట. ఫస్ట్ పెద్ద అమ్మాయికి, తర్వాత రెండో అమ్మాయి, తర్వాత ముగ్గురు వేరు వేరు కిడ్స్ అనమాట. వీళ్ళ ముగ్గురికి స్టిచ్ చేయాలి. దానికోసం మనం ఫస్ట్ ఒక మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. తీసుకుని వాళ్ళ బాడీకి సెట్ అవుతుందో లేదని ఈ విధంగా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే ఖర్చుకి దానికి రావట్లేదు, సరిపోవట్లేదు అనమాట క్లాత్ అనేది. దానికోసమని మళ్ళీ ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్నాను అనమాట. ఇలా అడ్డంగా ఫోల్డింగ్ వేసుకుని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. అలా ఖర్చు ఎంత పెట్టాలి ఏంటనేది చూసుకొని బాడీకి ఎంత తీసుకోవాలనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మనకి ఎంత అయితే సరిపోతుందో చూసి దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది ముగ్గురికి సరిపెట్టేయచ్చు, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం ఇలా చేయడం వల్ల క్లాత్ కూడా మిగలొచ్చు అనమాట. దానికోసం ఫస్ట్ అయితే మనం ఇలా మెజరింగ్ తీసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు కోసం కూడా పెట్టుకుని ఇలా ఒక పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ని పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్. దీన్ని 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. 4 ఫోల్డింగ్స్ వేసుకుని క్లాత్ అనేది నీట్గా సర్దుకున్నాను అనమాట. సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత అంచులు అనేవి సమానంగా ఉండేటట్టు ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు అంచులన్నీ సమానంగా వేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసిన తర్వాత మనకి బాడీ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. వాళ్ళ బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్. 14 ఇంచెస్కి మనం ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చుల కోసం. టోటల్ వచ్చేసి 15 ఇంచెస్. ఈ 15 ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కలుపుకుంటూ లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మనకి బాడీ లూజ్ అంటే మనకి చెస్ట్ పార్ట్ ఎంత ఉందో తీసుకోవాలి. దానికంటే ముందు మనం షోల్డర్ తీసుకుందాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను 5.5కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది 36 చెస్ట్ అనమాట. దానికోసం ఇక్కడ షోల్డర్ అనేది 5.5 తీసుకున్నాను. అలానే హార్మ్ డౌన్ కూడా 5.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపించినట్టు లైన్ అయితే డ్రా చేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకున్నాం. ఇది హార్మోల్ లూజ్ కోసం. అలానే డౌన్ మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకుందాము. చూడండి, ఇక్కడ వచ్చేసి చెస్ట్ 36 ఇంచెస్ ఉంది కదా. 36 ఇంచెస్ని బై 4 చేసుకుంటే 9 ఇంచెస్ వస్తుంది. ఈ 9 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 9.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి ఖర్చు కోసం ఉంచేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నడుం లూజ్ దగ్గర మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుని 9 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. 9 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాము. ఈ రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ డాట్స్ కోసము ఈ కింద వచ్చేసి మనం డాట్స్ వేయాలి కదా, దానికోసం టేప్ని ఇలా పెట్టేసుకున్నాము. పెట్టిన తర్వాత టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుని అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి డాట్స్ కోసం అనమాట. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర మళ్ళీ మనం ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని ఇలా సైడ్కి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకోవడం వల్ల మనకి అంబ్రెల్లా షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి హార్మోల్ రౌండింగ్ కోసము 1.25 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే 1.25 ఇంచ్కి మార్కింగ్ వేసుకొని మనం హార్మ్ రౌండింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. హార్మోల్ రౌండింగ్ కూడా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం విడ్త్ చూద్దాము. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే నెక్ డౌన్ వచ్చేసి 5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాం అనమాట. మనకి కుట్టిన తర్వాత 5.5 ఇంచ్కి వెళ్తుంది అలా. తర్వాత వచ్చేసి ఇక్కడ 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా క్రాస్కి లైన్ డ్రా చేసుకుని నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మీ ఇష్టం, ఏ నెక్ అయినా పెట్టచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ అనేది పెడుతున్నాను. తర్వాత బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ కోసం 4 ఇంచెస్ అంటే ఒక 1 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకుంటున్నాము. ఇక్కడ కూడా మనం 2.5 ఇంచ్కి విడ్త్ అనేది తీసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ పెట్టేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా రౌండ్ నెక్స్ అనేవి మార్కింగ్ వేసేసుకున్నాను. నెక్స్ అనేవి ఇప్పుడు కట్ చేయట్లేదండి, బకరం పేపర్ స్టిఫ్ పైన తీసుకొని నెక్స్ అనేవి తర్వాత కట్ చేసుకుంటాను. తర్వాత మనకి మిగిలింది ఏ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి డాట్స్ కోసము. తర్వాత వచ్చేసి మనకి సేమ్ ఏ విధంగా అయితే ఉందో మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు లైక్ చేయడం వల్ల మీ ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుందన్నమాట. మీలానే నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి హార్మోన్ లూజ్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోండి. చూసుకుని ఒక గీత పైకి ఒక గీత కిందికి అనేది అడ్జస్ట్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా వచ్చింది కాబట్టి కట్ చేస్తాను, మళ్ళీ మీకు ఒకసారి అర్థమవుతుందని చూపించాను అనమాట. చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ మనకి లోతు అనేది తీసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇలా టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. టక్స్ ఇచ్చిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. తీసుకుని ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, దానికోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసుకుని మార్కింగ్ వేసుకొని మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నాకు ఫ్రంట్ సైడ్ అయితే లోతు అనేది తీసేసుకున్నాను. నెక్స్ట్ మాత్రం ఇప్పుడు కట్ చేయట్లేదు. తర్వాత కింద ఫ్రాక్ అంబ్రెల్లా ఫ్రాక్ కోసం మనకి క్లాత్ మిగిలింది ఎంత ఉందో అనేది చెక్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే ఒక 2 మీటర్స్ అయితే తీసుకుంటున్నాను. 2 మీటర్స్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక ఫోల్డింగ్ క్రాస్ ఫోల్డింగ్ కూడా వేసుకుని చెక్ చేసుకున్నాను. చెక్ చేసిన తర్వాత నేను ఒక పీస్ అనేది తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా పీస్ అనేది తీసేసుకుంటున్నాను. ఇది మనకి కింద ఫ్రాక్ పార్ట్ కోసము. ఫ్రాక్ పార్ట్ కోసం ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని సమోసా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా సమోసా ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే కోన్ షేప్లో ఈ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఆల్రెడీ బాడీ పార్ట్ అనేది తీసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ని వేసి మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ క్లాత్ మొత్తాన్ని నీట్గా సర్దుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా సర్దిన తర్వాత ఇక్కడ బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ని తీసుకుని ఈ ఖర్చుల వరకు ఇలా ఫోల్డ్ చేస్తాను, మీకు అర్థమవుతుందని. ఫోల్డింగ్ చేసేసిన తర్వాత మనం తీసుకున్న కోన్ షేప్ దగ్గర ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. అంచులన్నీ అటువైపు ఉన్నాయి, ఫోల్డింగ్ మాత్రం నా వైపు ఉంది. ఈ ఫోల్డింగ్ నా వైపు వచ్చేటట్టుగా పెట్టుకుని ఇక్కడ వేసుకున్నాను. వేసుకుని అంచుల సైడ్ అంచులు అనేవి పెట్టేసుకున్నాను అనమాట. ఖర్చు ఫోల్డింగ్ వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఈ పైనుంచి అంటే ఈ కార్నర్ నుంచి మనకి ఎంతవరకు మార్కింగ్ వేసుకోవాలనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ 12 ఇంచెస్ వచ్చింది. ఇదే 12 ఇంచెస్ అన్ని వైపులా, అంటే 12 ఇంచెస్ అనేది కొంచెం కొంచెం టేప్ని ఈ విధంగా ముందుకు జరుపుకుంటూ ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారు కదా ఈ వీడియోలో అలా చెక్ చేసుకుని ఈ 12 ఇంచెస్ దగ్గర మనకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఎంత 11.5 ఇంచ్కి మళ్ళీ పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. మనం ముందు 12 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాము, ఇప్పుడు 11.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మార్కింగ్ వేసుకున్న లైన్ దగ్గర నుంచి కాకుండా పైనుంచి మనం బాడీ పార్ట్ అనేది తీసుకోవాలి. చూడండి, బాడీ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని కింద నీట్గా సర్దేసుకున్నాను కదా. ఇప్పుడు మనం బాడీ పార్ట్ తీసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ నుంచి ఫుల్ లెంత్ నుంచి బాడీ పార్ట్ మైనస్ చేసేసి మిగిలింది పై గీత ఎక్కడైతే పెట్టుకున్నా అక్కడి నుంచి తీసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇలా బాడీ పార్ట్ ఎంత అయితే పెట్టుకున్నారో 14 ఇంచెస్ కదా, ఈ 14 ఇంచెస్ని ఆ పై గీత మీద పెట్టేసుకుని మనకి ఫుల్ లెంత్ ఎంత ఉందో అంతా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం టోటల్ లెంత్ 43 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే టేప్ అనేది కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటూ 43 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట.
చూడండి, కొంచెం కొంచెం జరుపుకోవాలి. జరుపుకుంటూ మార్కింగ్ అనేది నీట్గా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా. మళ్ళీ ఈ మార్కింగ్ అన్నింటిని ఒకసారి డార్క్గా చేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ కిందంతా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పై వైపు నడుము అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు అక్కడైతే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఏదైనా ఉందో లేదో అని ఇక్కడ చూసుకుని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనకి కింద ఫ్రాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. నాకు ఇక్కడ వచ్చేసి చిన్న జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ కూడా నేను క్లాత్ అనేది తీసుకుంటాను. తీసేసుకుని అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ ఒకరికి, ఇంకొకరికి అనేది నేను బాడీ పార్ట్ అనేది చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ కింద పార్ట్ ఇలానే తీసుకోవాలి. ఇది వచ్చేసి 8 ఇయర్స్ బేబీకి అనమాట. 8 ఇయర్స్ బేబీకి మనం బాడీ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. చూడండి, ఇది వచ్చేసి 8 ఇయర్స్ బేబీకి అనమాట. ఇక్కడ నేను బాడీ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాను అంటే ఇక్కడ కూడా మనం నడుము లూజు అంతా చెక్ చేసుకోవాలి. చూడండి, మనం 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాము. ఫస్ట్ ఇంతకుముందు ఎలా అయితే చెప్పానో అదేవిధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందా లేదని చెక్ చేసుకుంటున్నాను. సరిపోయింది. సరిపోకపోతే ఇంతకుముందు ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, అదే విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, సరిపోయింది కాబట్టి కింద వచ్చేసి అంచులు అనేవి సమానంగా ఉన్నాయా లేదని ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. లైన్ డ్రా చేసిన తర్వాత మనం బాడీ లెంత్ తీసుకోవాలి. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి వీళ్ళు 12 ఇంచెస్ అయితే మార్కింగ్ 12 ఇంచెస్ అయితే పెట్టమన్నారు. దీనికి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి కదా, కుట్లకి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఇక్కడ 13 ఇంచెస్ బాడీ లెంత్ అయితే వస్తుంది. 13 ఇంచెస్కి మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకుని ఇలా టేప్ని జరుపుకుంటూ ఇంకొక మార్కింగ్ వేసుకుని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత వీళ్ళకి వచ్చేసి షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి నేను 4 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. 4.5కి మార్కింగ్ వేసుకుంటున్నాను. 4 ఇంచెస్ కాదు, 4.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే డౌన్ కూడా 4.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఇలా చెక్ చేసుకుని మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని అలానే ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాము. చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంత దాన్ని బై 4 చేసుకుని ఇక్కడైతే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి 25 చెస్ట్ లూజ్ ఉంది, కానీ నేను కొంచెం లూజ్ అయితేనే పెట్టుకుంటున్నాను. ఇక్కడ 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మిగిలింది ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టేసుకుంటున్నాను. మీరైతే మీ దగ్గర ఎంత చెస్ట్ లూజ్ ఉంటే దాన్ని బై 4 చేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు ఎవరికైనా స్టిచ్ చేయాలంటే ఆ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వేస్ట్ లూజ్ అంటే నడుము లూజ్ అనేది ఏమీ ఉండదు కాబట్టి పైన చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నానో కింద కూడా అంతే సమానంగా తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. లైన్ డ్రా చేసిన తర్వాత ఇలా హామ్ రౌండింగ్ కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. లైన్ డ్రా చేసిన తర్వాత ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇలా హామ్ రౌండింగ్ అయితే చేసేసాను. ఇది వచ్చేసి హామ్ రౌండింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్ ఉంది, అదే హామ్ రౌండింగ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత సరిపోతే అలానే ఉంచుకోండి, సరిపోకపోతే ఒక గీత పైకి ఒక గీత కిందకి అనేది అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మనం మార్కింగ్ వేసుకోవచ్చు. అలానే నెక్ విడ్త్ వచ్చేసి 2 అంటే 1కి 2కి ఒక లోపలికి అంటే 1.75 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్కి అంటే 2.25 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. నెక్ విడ్త్ ఇలా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. అలానే ఇది ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి ఒక 1 ఇంచ్ అయితే పైకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి డాట్స్ కోసం అనమాట. ఇది టేప్ని ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఎంత అయితే వచ్చిందో దాంట్లో ఒక హాఫ్కి ఈ విధంగా టేప్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇది వచ్చేసి డాట్స్ కోసము. తర్వాత సైడ్ ఒక 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకుని సైడ్ కుట్ల దగ్గర మనకి ఈ విధంగా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనకి మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 8 ఇయర్స్ బేబీకి, ఇంకొకటి కూడా 8 ఇయర్స్ బేబీకే కట్ చేశానండి. అది వచ్చేసి వీళ్ళకంటే కొంచెం చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంది. సేమ్ లెంత్ మెజర్మెంట్స్ అంతా ఇవే సేమ్ అనమాట. అలా నేను 3 డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి రెండో పాపకి అనమాట. చూడండి మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ టక్స్ అనేవి పెట్టేసుకుంటున్నాము. పెట్టేసుకుని ఈ వీళ్ళకైతే హుక్స్ అనేది బ్యాక్ సైడ్ ఇవ్వాలి కాబట్టి ఖర్చు కొంచెం ఎక్కువే ఉంచుకున్నాను. సైడ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ ఉంచేసుకుని బ్యాక్ సైడ్ సేమ్ ఖర్చు పెట్టుకుంటాను అనమాట. చూడండి బ్యాక్ సైడ్ అనేది పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ సైడ్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ తీసుకుని హార్మ్ లోత్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హార్మ్ లోతు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత చూడండి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకున్నాం అనుకోండి మనకి సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక సైడ్ అంటే ఫ్రంట్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్కి మనకు హుక్స్ అనేవి వస్తాయి కాబట్టి ఆ ఖర్చు సరిపోతుంది. ఇక్కడ కట్ చేసి కుట్టిన తర్వాత మనకి సరిపోతుంది అనమాట. లేదంటే మీరు ముందే ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకుని తర్వాత బాడీ పార్ట్ అనేది డ్రా. చూడండి ఇక్కడైతే నేను బాడీ పార్ట్ చూపించేసాను కదా, ఇద్దరికి సేమ్ అనమాట. కింద సేమ్ అంబ్రెల్లా ఫ్రాక్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదేవిధంగా ఫ్రాక్ అయితే అంబ్రెల్లా షేప్ అయితే తీసేసుకున్నాను కింద ఫ్రాక్ పార్ట్. తర్వాత హ్యాండ్స్ కోసం అనమాట ఇలా క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకుని మిగిలిన క్లాత్ని ఇలా అంచులని సమానంగా ఉండేటట్టు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే అంత మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసిన తర్వాత హార్మ్ డౌన్ కూడా మనం హ్యాండ్ డౌన్ ఎంత తీసుకున్నామో దానిలో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నేను 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసుకున్నాను. డౌన్ 3 ఇంచ్కి మార్కింగ్ వేసిన తర్వాత ఇలా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి హార్మ్ లూజ్ చూసుకోవాలి. తర్వాత కింద హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ వేసిన తర్వాత హార్మ్ లూజ్ ఎంత అయితే ఉందో అంత, అంటే ఇక్కడ నాకు వచ్చేసి 7.5 ఇంచెస్కి అయితే హార్మోన్ లూజ్ అనేది డౌన్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టేసుకున్నాను.
ఇక్కడ చేతి లూజు అంటే ఎంత లూజ్ ఉందో చెక్ చేసుకుని దాని ప్రకారం మనం ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాం. తర్వాత పైన ఒక 1 ఇంచ్ వేసుకుని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇది నార్మల్ హ్యాండ్ అనమాట. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.